మన చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తే ఈ ప్రాంత రైతాంగానికి మంచి జరుగుతుందని, ఈ ప్రాంత రైతాంగం భూములకి స్థిరమైనటువంటి నీటి సౌకర్యం కలిగి రైతుకి, రైతు కూలీలకి, ఎందుకంటే ఇప్పుడు కూడా అరవై ఐదు శాతం పైబడి ప్రజానీకం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇవన్నీ చెప్తే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి పదకొండున ఎన్నికలు జరిగితే అప్పటి వరకు నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల ప్రతిపాదనలతో మొదలైన చింతలపూడి ఎత్తిపోతల పథకం నాలుగు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెడితే చివరి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టక ఐదు సంవత్సరాల్లో ఐదు శాతం కూడా పనులు పూర్తి కాని దుస్థితి ఈ ప్రాంతానికి వచ్చింది. నాలుగు సంవత్సరాలు వర్షాలు బాగా పడ్డాయి. రిజర్వాయర్లో లక్షలాది క్యూసెక్ నీళ్లు, వందలాది టీఎంసీ నీళ్లు సముద్రానికి వెళ్ళిపోయినాయి కాబట్టి కొద్ది గొప్ప నడిచిపోయింది. ఈ సంవత్సరం వర్షాలు సక్రమంగా పడక నాగార్జున సాగర్, శ్రీశైలం, పులిచింతల వీటిలోకి సక్రమంగా నీళ్లు రాక రైతులకి ప్రకృతి మీద ఆధారపడాల్సిన దుస్థితి మళ్ళీ ప్రాప్తించింది. అదే కాదు, ప్రకృతే కాదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజింపబడిన తర్వాత తెలంగాణ నుంచి కిందకు నీళ్లు రాని పరిస్థితిని గుర్తించి గమనించి ఈ ప్రాంత రైతాంగానికి, భూములకి సాగునీరుని స్థిరీకరించాలంటే చింతలపూడి ఎత్తిపోతల పడక పథకమే ఉత్తమం అని చెప్పి మొదలెడితే అంతా దురదృష్టకరం. పదమూడు జిల్లాల నడి మధ్యలో అమరావతి పెట్టి ఈ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో మన రాజధాని వస్తే దానిని అంతకుముందు ఇక్కడే ఉంటుందని నమ్మబలికి నేను ఇల్లు కట్టుకున్నాను, కార్యాలయం కట్టుకున్నానని చెప్పి మళ్ళీ మాట తప్పటం, మడం తిప్పటం. మనం పెట్టుకున్న టైటిలే ఉంది, మేము మాట తిప్పం, మాట తప్పం, మడం తిప్పం. కానీ వాస్తవంలో జరిగిందే ఉంది. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా గత ముఖ్యమంత్రులు, గత ప్రభుత్వాలు, ఆనాటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, తర్వాత ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసి గారు, అందరూ కూడా రెండు సమంగా ముందుకు తీసుకెళ్లారు.
గత ప్రభుత్వాలు కొనసాగించిన వాటిని ఏటిని మధ్యలో ఆపిన దాఖలాలు ఎక్కడా లేవు. చంద్రబాబు నాయుడు గారు ఔటర్ రింగ్ రోడ్డు, ఎయిర్పోర్టు ప్రణాళికలు పెడితే తర్వాత అధికారంలోకి వచ్చిన రాజశేఖర రెడ్డి గారు వేగంగా పూర్తి చేశారే తప్పితే దాన్ని వెనక్కి నడపలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దురదృష్టం ఏంటంటే చిన్న కుర్రోడు, వ్యాపారవేత్త, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా ముందు చూపుతో ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపిస్తారు, లేకపోతే అభివృద్ధిని చేస్తారంటే ఉన్న వాటిని అన్నింటి తిరోగమనమే. వారి మానసిక స్థితి ఏంటో మనకు అర్థం కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కుడితో కుడి చేత్తో చేసింది ఆయన గారు ఎడం చేత్తో చేయాలనేది ధోరణి. తప్పకుండా ఈ ప్రాంత సమస్యల పట్ల సమగ్ర అవగాహన కలిగి ఉన్నాను. ఐదు సంవత్సరాల పాటు నిర్విరామంగా ప్రజల మధ్య తిరిగాను. కోవిడ్ కష్టకాలం వస్తే కూడా నా వంతు ప్రతి నిమిషం ఒక్క రోజు కూడా ఇంటి పట్టును కూర్చోకుండా ప్రతి గ్రామాన్ని తిరిగి ప్రజలకు ధైర్యం చెప్పాను, చేతనైన మేరకు సాయం అందించాను. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అమరావతి పూర్తయితే ఏంటి లాభం? మన పక్కన ఒక మంచి నిర్మాణాలు వస్తే దాని యొక్క ఫలితాలు ఆ ప్రాంతం మొత్తం వస్తాయి. ఆ సానుకూల ఫలితాలు మనందరికి మంచిగా దొరుకుతాయి. మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం వస్తే రైతాంగానికి వాళ్ళ భూములకు విలువలు పెరుగుతాయి, ఆ కష్టాలు ప్రకృతి మీద ఆధారపడే దుస్థితి తప్పుతుందని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్ని సాధించాలని, సాధ్యపడతాయని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన గ్రామ తెలుగుదేశం పార్టీ సభ్యులకి, మండల తెలుగుదేశం పార్టీ సభ్యులకి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ.